Welcome to Namsari. ఈరోజు నేను snaks recipe చూపించబోతున్నా. ఇవి మనం ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర బియ్యం పిండి ఉంటే చాలు. పొడి బియ్యం పిండి అయినా తడి బియ్యం పిండి అయినా ఏదైనా పర్లేదు. మనం ఈజీగా చూడండి ఇలాగా క్రిస్పీగా చేసుకోవచ్చు. టైంపాస్ కోసము లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా బాగా ఉంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇక్కడ నేను చేసినటువంటి ఈ స్నాక్స్కి చూడండి, ఒక కప్పు, ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకుంటున్నామో అదే కప్పుతో పిండి తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు బాగా వేడి వేడి చేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని నూనె ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. మీరు నూనె కాకుండా బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నూనె వేసి చూపిస్తున్నా. ఇవి బాగా మనకి బాయిల్ అవ్వాలి. చూడండి, ఇలాగ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇక్కడ అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. అలాగే కారం, ఈ కారం ఎక్కువగా ఉందండి, అందుకోసమే నేను తక్కువ వేసుకున్నాను. అలాగే పల్లీలు ఇలాగా మనం దంచుకొని, అంటే 1 4 5 ముక్కలు అయ్యేలాగా చేసుకొని వేసుకున్న ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటాను. ఇక్కడ మనము వేసినటువంటి పల్లీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ చేతికి తడి చేసుకొని ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి పిండిని. ఇక్కడ మనం వేసినది కారం మీకు చూడడానికి కొద్దిగా కనిపించినా కూడా కారం అయితే ఎక్కువగా ఉంది. అది మీరు మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా నీళ్ళు తక్కువగా ఉన్నాయనిపిస్తే వేడి నీళ్ళు వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పల్లీలు పెద్దగా ఉన్నాయనిపిస్తే ఇంకా కొద్దిగా చిన్నగా మనం వేసుకొని వేసుకోవచ్చు. చూడండి, మొత్తం అంతా ఇలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా చేతికి నీళ్ళు పట్టుకొని, ఆయిలే అవసరం లేదు, చేతికి నీళ్ళు అప్లై చేసుకుంటే చాలు. మనకి కావలసిన సైజులో ఇక్కడ ఏంటంటే పల్లీలు ఉండేలాగా చూసుకోండి. ప్రతి దాంట్లో కూడా మనకి టేస్ట్ బాగా ఉంటాయి తినేటప్పుడు. ఇలాగా అరచేతిలో పెట్టుకొని మీరు ఇలాగా మరొక చేతితో ఇలాగా ఒత్తేసుకోవడమే. మీకు అంతా ఈక్వల్గా వచ్చేలాగా అన్ని వైపులా మనకి సమానంగా వచ్చేలాగా కావాలంటే ఇలాగా చేతితో అంతా చేసేసుకోవచ్చు. చూడండి, మనము అన్నీ ఒకేసారి చేసుకోవచ్చు వీటిని. ఎందుకంటే ఇవేమి మనకి పూర్తిగా అయితే డ్రై కావు కాబట్టి ఎన్ని చేసుకుంటున్నామో అన్నీ కానీ ఒకేసారి చేసుకొని మనం ప్యాన్లోకి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు.
అయితే ఇక్కడ చేత్తో చేస్తున్నాం కాబట్టి మనకు అన్నీ ఒకే సైజ్ అయితే ఉండవు. ఒకే సైజు లేకపోయినా మనం మందం అయితే కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. అన్నీ ఒకే రకంగా అంటే అన్ని వైపులా ఒకేలాగా వచ్చేలాగా చూసుకుంటే చాలు, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఇవి చేసుకోవడానికి. చూడండి, ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఇలాగ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లోకి వేసేసుకోవడమే. చూడండి, ఇలాగ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. అయితే ఇక్కడ నూనె కూడా ఎక్కువగా పీల్చవండి. మనం ఇక్కడ ఏం వేయలేదు కదా, బియ్యం పిండి మాత్రమే కాబట్టి నూనె కూడా ఎక్కువగా పీల్చవు. వేసేటప్పుడు చూసుకొని వేసుకొని అన్నీ వేసిన తర్వాత మనం ఒక 2 నిమిషాల వరకు అదే ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టద్దండి, అదే ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం 2 నిమిషాల తర్వాతే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా మనం బాగా కాల్చుకోవాలి. ఇక్కడ నీకు కారం నేను కొద్దిగానే వేసాను కాబట్టి మీకు పూర్తిగా కలర్ అయితే రావు. అయితే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పల్లీలు వేసాం కదా, పల్లీలు మంచి కలర్ వస్తాయి. మంచి కలర్ వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. లేదనుకుంటే ఎక్కువసేపు మళ్ళీ ఫ్రై చేసామంటే పల్లీలు నల్లగా అయిపోతాయి. అందుకోసమనే చూసుకొని చేసుకోండి. చూడండి, మీకు ఇక్కడ పల్లీలు కరెక్ట్గా వేగినాయి. ఇప్పుడు మనకి క్రిస్పీగా కూడా అయిపోయినాయి పూర్తిగా. అన్నీ తీసేసుకొని మిగిలినవన్నీ కూడా ఇలాగా వేయించుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా రెడీ అయిపోతాయి. అన్నీ రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని వచ్చినాయి. బాగా క్రిస్పీగా ఉన్నాయి. పల్లీలు కూడా మంచి కలర్లో నీకు ఫ్రై అయినాయి. ఇక నువ్వులు, పల్లీలు వీటితో పాటు తింటా అంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని.